Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. కలకడ పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు. మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్సు నూట అరవై రూపాయలు టాప్ రేటు. నాసిక్ ఇరవై కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయలు. కలికిరి పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు ఎనభై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు నూరు రూపాయలు. వీకోట పదహైదు కేజీల బాక్సు అరవై ఐదు రూపాయలు. హోసూర్ ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందలు. పాల్కోడ్ పదహైదు కేజీల బాక్సు అరవై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల బాక్సు డెబ్బై రూపాయలు. ఢిల్లీ ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందలు. బాగేపల్లి పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.